BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. చిత్తూరు ట్రాఫిక్ నియంత్రణ కొరకు చిత్తూరు జిల్లాకు కేటాయించిన పదహారు నూతన ద్విచక్ర వాహనాలను ప్రారంభించిన జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు. సాంకేతికతతో ముందుకు, సేవలో అంకిత భావంతో జిల్లా ప్రజలకు మరింత సమర్థవంతమైన పోలీస్ సేవలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ట్రాఫిక్ నియంత్రణ కొరకు చిత్తూరు జిల్లాకు కేటాయించిన పదహారు నూతన ద్విచక్ర వాహనాలను ఈరోజు జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు చిత్తూరు సాయుధ దళ కార్యాలయం నందు ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్పీ గారు మాట్లాడుతూ, జిల్లా నందు ఎక్కడైనా ట్రాఫిక్ సమస్యలు ఎదురైనప్పుడు వెంటనే అక్కడికి వెళ్ళి అతి త్వరగా ట్రాఫిక్ సమస్యలను తీర్చడానికి లేదా ఎవరిదైనా వాహనాలు ఆగిపోయినప్పుడు అటువంటి వారికి సహాయం అందించడానికి ఉపయోగకరంగా ఉంటుందన్నారు. అనంతరం అడిషనల్ ఎస్పీ ఆపరేషన్స్ మరియు అడ్మిన్ ఇన్ఛార్జ్ శ్రీ రాజశేఖర్ రాజు జెండా ఊపి బైక్ ర్యాలీని ప్రారంభించారు. జిల్లా ఎస్పీ స్వయంగా ర్యాలీలో పాల్గొని వాహనాన్ని పట్టణ వీధుల్లో సైరన్ మోగిస్తూ నడిపారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీ ఆపరేషన్స్ మరియు D S P incharge Rajasekhar Raju, A R additional S P Shivanand Kishore, A R డిఎస్పీలు చిన్నకృష్ణ, మహబూబ్ బాషా, ఒకటవ పట్టణ inspector Shri Mahesh, R I admin Sudhakar, ఆర్ఐలు MTO Chandrasekhar, ఆర్ఎస్ఐలు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
చిత్తూరు జిల్లా పోలీసు విభాగం తరపు నుంచి మొత్తం పదహారు టూ వీలర్స్ని జిల్లా మొత్తం కూడా ట్రాఫిక్ కంట్రోల్, ఇది వీటి ముఖ్య ఉద్దేశం ఒకటే, ట్రాఫిక్ కంట్రోల్ చేయడానికి. రోజు రోజుకి రోడ్డు మీదకి వచ్చే వాహనాలు పెరుగుతున్నాయి, జనాభా పెరుగుతుంది. కాకపోతే ట్రాఫిక్ సమస్యలు కూడా దాంతోపాటు పెరుగుతున్నాయి. దాని ఎందుకంటే దానికి తగినట్లు రోడ్డు విస్తరించట్లేదు కాబట్టి.
చంద్రన్న లోగో కొంచెం డౌన్ చేయి, ఫేస్ కనిపించలే.
సో పోలీసు విభాగం తరపు నుంచి మనం చేయగలిగింది, ఎక్కడైతే సరే ట్రాఫిక్ సమస్యలు ఎక్కువ ఉంటున్నాయో అక్కడికి ఇమీడియట్గా రష్ అయ్యి అక్కడికి వన్ ఆర్ టూ కానిస్టేబుల్స్ ఎవరైతే సరే రెగ్యులర్గా ట్రాఫిక్ చేస్తుంటారో వాళ్ళు అక్కడికి రష్ అయ్యి అక్కడ ఉండే ట్రాఫిక్ సమస్యను సాల్వ్ చేయడము, ఎవరైనా సరే వెహికల్ ఆగిపోయినా సరే వాళ్ళకి సపోర్ట్ ఇవ్వడము, అలానే వీలైనంత తొందరగా ట్రాఫిక్ సమస్య లేకుండా వాహనదారులు వాళ్ళ గమ్యానికి రీచ్ అయ్యేలా చేయడము. దీనిలో భాగంగా ఈరోజు మొత్తం పదహారు వెహికల్స్, వీటినన్నింటినీ జిల్లా మొత్తంలో ఉండే ఏవైతే సరే ప్రధాన రహదారులు ఉన్నాయి, అలానే ట్రాఫిక్ సమస్యలు నిత్యం మనం మీడియాలో చూస్తుంటాం, వీటన్నిటిని బట్టి మేము డివైడ్ చేయడం జరిగింది. టౌన్లో కూడా అట్లీస్ట్ నాలుగు వెహికల్స్ ఎప్పుడు ట్రాఫిక్ కంట్రోల్ చేయడానికే వీటిని తిరిగి వీటిని తిప్పడం జరుగుతుంది. సో ఈ ట్రాఫిక్ గురించి ఉన్న ఇబ్బందిని అర్థం చేసుకొని మన రాష్ట్ర ప్రభుత్వము మరియు గౌరవనీయులైన డీజీపీ గారు మన జిల్లాకి మొత్తం పదహారు వెహికల్స్ ఇచ్చారు. Thank you.
Sir, ట్రైన్స్ ఆపి దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి.
sir ఇప్పుడు దాంట్లో సార్ సిబ్బంది సరిపో.